హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇక్కడైతే మనము చికెన్ గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగానైతే ఈ chicken అయితే శుభ్రంగా కడుక్కొని ఇందులోనైతే పసుపు అలాగే ఉప్పు కొద్దిగంత కారం అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. నేనైతే ఒక వన్ స్పూన్ అయితే కారం యాడ్ చేసుకుంటున్నాను, తర్వాత కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే కొద్దిగంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా చక్కగా మ్యాగ్నేట్ అయితే చేసుకోవాలి, ఇదంతా కలిపేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇదంతా చక్కగా కలిపేసుకోండి. ఒక్క ఫైవ్ మినిట్స్ దీన్ని అలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో నేను ఆయిల్ వేసాను, నేను చెప్ చూయించడం అయితే మర్చిపోయాను. కొంచెం కొద్దిగంత ఆయిల్ కూడా వేసుకోవాలి. కొద్దిగంత ఆయిల్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పాటు దీన్ని పక్కన పెట్టుకోవాలి. అప్పటి వరకు అయితే మనము దీని ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇదైతే కాజు అండి, నేనైతే కొన్ని కాజు తీసుకున్నాను. ఇదైతే హాఫ్ కేజీ chicken, కొంచెం కాజు అయితే తీసుకున్నాను. అండ్ ఒక టూ ఆనియన్స్, పెద్ద సైజులో ఉన్న టూ ఆనియన్స్, ఒక ఫైవ్ పచ్చిమిర్చీలు అయితే తీసుకున్నాను. ఇక్కడ టూ టమాటోస్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఓకే, నేనైతే ఇప్పుడు ఇక్కడ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులోకి ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది ఫ్రై చేయడానికి వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. అండ్ ఇది హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కాక ఇక్కడ చూడండి, ఒక ఆకు, అలాగే బండ పువ్వు, ఒక నాలుగైదు లవంగాలు, దాల్చిన చెక్క, ఒక రెండు ఇలాచీలు, కొన్ని మిరియాలు తీసుకుంటున్నానండి. అండ్ ఇది ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. కొంచెం పెద్దగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది మనము గ్రైండర్ పట్టుకునేదే కాబట్టి పెద్దగా కట్ చేసుకుంటే పర్వాలేదు. అలాగే పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేస్తున్నాను, రెండు ఒకేసారి వేసేస్తున్నాను. దీన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకుందాము. మంచి కలర్ అయితే రావాలండి. ఇదైతే నేను మా అక్క వాళ్ళు ఒకసారి చేశారు కాబట్టి మా అక్క స్టైల్లో నేను ప్రిపేర్ చేస్తున్నాను. నాకు అది చాలా బాగా నచ్చింది. తను చేసిన ఈ చికెన్ గ్రేవీ అయితే చాలా నచ్చిందండి. అండ్ ఇందులోకి ఇప్పుడు నేను చూయించిన మసాలానైతే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము.
అలాగే కాజు కూడా వేసేసుకుందాము. మంచి కలర్ అయితే రావాలండి ఇది. కొంచెం కలర్ అయితే వచ్చింది కదండి, ఇక్కడ కనిపిస్తుంది లైట్గా బ్రౌన్ కలర్ అయితే కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులోకి ఈ టమాటాలను వేసేసుకుందాము. కొద్దిగా ఈ టమాటాలు మగ్గిపోతే సరిపోతుంది. మనకైతే తెలిసిపోతుందండి ఆటోమేటిక్గా టమాటాలు మగ్గినాయా లేవా అన్నదైతే ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది. కాబట్టి చూసుకుంటూ మీరు చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ తక్కువే వేసుకున్నాం కాబట్టి ఇందులోకైతే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఇవన్నీ కూడా త్వరగా మగ్గిపోతాయి. ఇక ఇదైతే మంచి కలర్ అయితే వచ్చేసిందండి. దీన్ని అయితే మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ అయితే పట్టాలండి, లేదంటే మొత్తం పైన పడిపోతుంది. వేడివేడిగా అస్సలు మిక్సీ పట్టకూడదు. దీన్నైతే నేను తీసేసుకుంటున్నాను. ఇందులోనే ఇప్పుడు కర్రీ చేసేద్దాము. ఎందుకంటే ఎలాగో ఇందులో ఇవన్నీ వేయించుకున్నాం కాబట్టి వేసేసు ఇందులోనే మనం కర్రీ చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుందాము. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను, సరిపోతుందండి. ఎందుకంటే వేస్తే కొద్దిగా అంతా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఫస్ట్ మనము అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అయితే వేయించుకున్నాం కాబట్టి ఇదైతే సరిపోతుంది. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇందులో కూడా సేమ్ అలాగే మసాలాలు వేసుకోవాలి. నేనైతే కొద్దిగా వేసుకున్నాను. దీన్ని ఒకసారి అలా కలిపేసుకోవాలి. అండ్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. దీన్ని ఒకసారి కలిపేసుకుందాము. పచ్చి వాసన అంతా వెళ్ళిపోవాలి. పచ్చి వాసన వెళ్ళేంత వరకు అయితే మనము కలిపేసుకుందాము. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సారీ అండి, సాల్ట్ కాదు, పసుపు యాడ్ చేసుకుందాము. దీన్ని ఒకసారి కలిపేసుకొని ఇక ఈ మ్యాగ్నేట్ చేసుకున్న chicken అయితే ఉంది కదా, ఇదైతే మనం ఇందులో వేసేసుకోవడమే. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇక దీన్నైతే చిన్నగా పెట్టేసుకుందామండి. ఇది హై ఫ్లేమ్లో ఉంది కదా, ఇక చిన్నగా పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత అయితే పెట్టేసుకుందాము. అంతలోపు మనము ఇదైతే చల్లారిపోయింది, దీన్నైతే మిక్సీ వేసేసుకుందాము. చూడండి, ఇలాగైతే పట్టేసుకోవాలి. ఎంత చక్కగా మెత్తగా అయిపోయిందో చూడండి పేస్ట్. ఈ విధంగా అయితే మనము మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనము దీన్ని ఒకసారి అయితే కలిపేసుకుందాము. చికెన్లో ఉన్న వాటర్ అయితే బయటికి రిలీజ్ అయిపోయిందండి. ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మనము దీన్ని వేసేసుకుందాము. ఇందులో కొన్ని అయితే వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనము దీన్ని ఒకసారి కలిపేసుకుందాము. చిన్నగా స్లిమ్లో పెట్టి మనము దీన్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు అయితే దీన్ని ఉడికించుకుందాము. ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రేవీలో ఉన్న ఆయిల్ కూడా పైకి తేలాలండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్లిమ్లో పెట్టేసుకొని నేనైతే ఇందులో కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుంటానండి. ఎందుకంటే నేను తక్కువే వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను ఇందులోకి కారం యాడ్ చేసుకుంటాను. చూడండి, నేనైతే ఇక్కడ కారం యాడ్ చేసుకున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ అంటేనే స్పైసీగా ఉంటేనే అది తినాలనిపిస్తుంది కదండి. అందుకే నేనైతే మేమైతే ఎక్కువే తింటాము, అందుకే నేను యాడ్ చేసుకున్నాను. అది కూడా మీ ఇష్టం అండి. నెక్స్ట్ ఇప్పుడు నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను. ఈ మూత ఎందుకు పెట్టుకుంటున్నానంటే మనము ఈ పైన వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇందులో ఇందాక మిక్సీ పట్టిన వాటర్ అయితే దీంట్లో వేసేసుకున్నాను. ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకుంటాను. ఇక్కడైతే వాటర్ వేసుకుంటున్నాను. చికెన్లో ఎంతైతే మనము వేసేసుకోవాలి వాటర్ అనుకుంటావా అంత దీనిపైన అయితే నేను వేసి పెట్టుకున్నాను. చూడండి, నేను చాలా చిన్నగా పెట్టాను, స్లిమ్లో పెట్టాను. దీన్ని ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ మాత్రము దీన్ని ఇలాగే స్లిమ్లో పెట్టి ఆ తర్వాత ఈ వేడి నీళ్ళు అందులో వేసేసుకోవాలి. ఇక టెన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. మనము చూసుకుందాము. చూడండి ఎంత చక్కగా వాటర్ అయితే రిలీజ్ అయినాయి. ఇప్పుడైతే మనము ఈ వేడి వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము.
చూడండి ఎంత చక్కగా అయిందో గ్రేవీ, చూస్తున్నారు కదా. ఇదైతే ఉడికిన తర్వాతనైతే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇంకా మంచి గ్రేవీ, మంచి కలర్ అయితే వస్తుంది. మీరైతే వీడియోని పూర్తిగా చూడండి, అసలు స్కిప్ చేయకండి. నేను ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరనైతే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి వేసేసుకున్నాను కొత్తిమీరనైతే. ఒకసారి దీన్ని కలిపేసుకుందాము. అంతా ఒకే చోట పడిపోయిందండి ఇది. దీన్ని ఒక పది నిమిషాలు అయితే అలా వదిలేద్దాము. ఇక మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే అలా వదిలేద్దాము. ఆ తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సూపర్గా వచ్చింది. ఎంత చక్కగా ఉంది చూడండి గ్రేవీ. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. చూస్తుంటేనే నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే. ఎప్పుడెప్పుడు రైస్ పెట్టుకొని తినాలి అని అనిపిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే మంచి మంచి వీడియోస్తో నేనైతే మీ ముందుంటాను. Thank you for watching. Bye.